అందరికీ నమస్కారం. నాయనా వేణు అన్న వర్ధనమ్మ గారి పిలుపు విని ఆఫీస్కు బయలుదేరుతున్న వేణు ఏంటమ్మా అని వెనక్కి తిరిగాడు. ఏం లేదురా, కాత్యాయని వాళ్ళను పండక్కు పిలవమని చెప్పానుగా, పిలిచావా, ఏమన్నారు అన్న మాటలకు పిలిచానమ్మా, అక్కయ్యని బావని ఇద్దరిని రమ్మని పిలిచాను. కానీ బావ మా చెల్లెలు కూడా పండక్కు మా ఇంటికి వస్తుంది, మరి మేము ఎలా రాగలము అన్నాడమ్మా అన్నాడు వేణు. అదేమిట్రా అలా అంటావు, వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఊర్లోనేగా ఉంటారు, బావ రాకపోతే మానే, అక్కయ్యనొక్కదాన్నే పంపమని చెప్పు బావకు, ఇదిగో రెండు రోజుల ముందే రమ్మని చెప్పు. అలాగేనమ్మా, ఆఫీస్కు టైం అయ్యింది, వెళ్ళొస్తా అంటూ వేణు బయటకు వెళ్ళిపోయాడు. వంటింట్లో ఏదో పని చేసుకుంటున్న ప్రశాంతి ఇదంతా గమనిస్తోంది. చూడవే శాంతి, పండక్కు ఆడపిల్ల రాకపోతే ఏం కలగా ఉంటుంది చెప్పు. ఈసారి కాత్యాయని వచ్చాక ఇద్దరూ బజారుకు వెళ్ళి ఒక మంచి చీర తీసుకో తన కోసం, తనకు నచ్చిన చీర తీసుకోమని చెప్పు. ఇంకా కొన్ని పిండి వంటలు కూడా చేసి పంపించాలి. కజ్జికాయలంటే అల్లుడికి ఇష్టం, కాత్యాయనికి జంతికలు కారపూస అంటే ఇష్టం. ఈరోజు ఏం సరుకులు కావాలో లిస్టు రాసి ఇవ్వు, వేణు సాయంత్రం తెస్తాడు అంటూ హడావుడి పడుతున్నారు వర్ధనమ్మగారు. అలాగే అత్తయ్య అని తలూపింది శాంతి. వర్ధనమ్మకు ఇద్దరు సంతానం. పెద్దది కాత్యాయని, చిన్నవాడు వేణు. ఐదేళ్ల క్రితమే భర్త పోయాడు. ఊరిలో కొంత పొలం ఉంది. దాని మీద పంట డబ్బులు వస్తుంటాయి ఆవిడకు. కాత్యాయని అంటే వల్లమాలిన ప్రేమ. బాగా ధనవంతుల ఇంటికే ఇచ్చింది కూతుర్ని. కొంత పొలం అమ్మేసి ఘనంగా పెళ్లి చేసింది. వాళ్లకు ఊరిలో రెండు మేడలు ఉన్నాయి. పల్లెలో పొలాలు తోటలు ఉన్నాయి. అల్లుడు కూడా ఆ ఊరిలోనే స్కూల్ టీచర్గా చేస్తున్నాడు. అమ్మ నాన్నలతో కలిసి ఉంటారు. అతనికి ఒక్కతే చెల్లెలు. ఆమె అత్తిల్లు ఆ ఊరిలోనే ఉంది. వాళ్ళు కలిగిన వాళ్ళే. ఎటొచ్చి వేణు మాత్రం గవర్నమెంట్ ఆఫీస్లో ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. పెద్ద ఉద్యోగాలకు అవకాశం వచ్చినా వర్ధనమ్మ కొడుకు దూరం వెళ్ళడానికి ఒప్పుకోలేదు. ఆవిడకు ఆ ఊరు వదిలి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. వేణు భార్య ప్రశాంతి చాలా ఓర్పు గల అమ్మాయి. వాళ్ళ పుట్టింటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు. ఆమె కూడా సాయంకాలాలు ట్యూషన్లు చెప్తూ ఏదో వేడి నీళ్లకు చన్నీళ్ళు అన్నట్టు ఏదో కొంత డబ్బు సంపాదిస్తుంది. వర్ధనమ్మకు వచ్చే పంట డబ్బు గురించి వాళ్ళు ఎప్పుడూ అడిగేవారు కాదు. అత్తాకోడళ్ళు ఇద్దరు భోజనాలు చేశాక వర్ధనమ్మ పడుకోవడానికి తన గదిలోకి వెళ్ళారు. ప్రశాంతి సోఫాలో ఏదో బుక్ చదువుతూ కూర్చుంది. పండుగకు రెండు రోజుల ముందు కాత్యాయని వచ్చింది. వస్తూనే శాంతి బాగున్నావా అంటూ కావలించుకుంది. కాఫీలు టీలు తాగాక సంచిలోంచి తినుబండారాలు తీసింది. వేణు, ఇది నీకు ఇష్టం కదా అంటూ మైసూర్ పాక్ ప్యాకెట్ తీసి ఇచ్చింది. శాంతి, ఇదిగో ఇది నీకు ఇష్టం కదా అంటూ చక్కిలాలున్న ప్యాకెట్ ఇచ్చింది. అమ్మ, అవి నువ్వు నమలలేవులే, ఇది నీకోసం అంటూ కోవా డబ్బా ఇచ్చింది. ఎందుకే ఇప్పుడు ఇన్ని చేసుకుని తెచ్చావు అంటూనే కోవా డబ్బా అందుకుంది.
ఆ రోజు మధ్యాహ్నం ఇద్దరు షాప్కి వెళ్ళి చీరలు చూశారు. షాప్ అతను ఐదు వేలలో చీరలు చూపించాడు. అందులో నెమలికంఠం రంగు చీర శాంతికి బాగా నచ్చింది. అది చేతుల్లో తీసుకొని, వదిన ఇది బాగుంది చూడు, నీకు నచ్చిందా, తీసుకుందామా? వద్దు శాంతి, ఆ కలర్ నాకు ఉంది, వద్దు అని రెండు వేలలో ఒక చీర తీసుకొని ప్యాక్ చేయించింది శాంతి. అయ్యో అత్తయ్య తిడతారు వదిన, కొంచెం ఖరీదు ఎక్కువ ఉన్నవి తీసుకో అన్నా వినలేదు కాత్యాయని. అనుకున్నట్టుగానే వర్ధనమ్మ అననే అనింది, ఏమిటే ఇంత తక్కువ ఖరీదు చీర తీసుకున్నావు అని. అమ్మ నాకు ఇదే నచ్చింది, శాంతిని ఏమీ అనకు, పండుగ రానే వచ్చింది. కాత్యాయనికి బొట్టు పెట్టి చీర ఇచ్చింది శాంతి. కాత్యాయని కూడా శాంతికి బొట్టు పెట్టి లోపలికి వెళ్ళింది. లోపలి నుంచి వచ్చి ఒక కవర్ శాంతిలో చేతిలో పెట్టింది. శాంతి ఆశ్చర్యంతో కవర్ను తెరిచి చూస్తే నెమలికంఠం రంగు చీర. దిగ్గున లేచి నాకెందుకు ఇది, తిరిగి ఇచ్చేయబోయింది. కాత్యాయని ఒప్పుకోలేదు. ఏం శాంతి, నేను నీకు ఇవ్వకూడదా? చెల్లెలు లేని నాకు నువ్వే చెల్లెలివనుకున్నాను అంటుంటే కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ ఆడపడుచు కాళ్లకు దండం పెట్టింది శాంతి. కళ్ళలోంచి ధారపాతంగా నీరు కారుతుంటే నువ్వెంత మంచిదాని వదినా. ఏ శాంతి ఏం చేస్తున్నావంటూ లోపలికి వచ్చింది పక్కింటి కవిత. ఏంటే ఆ కళ్ళ నీళ్లు అని అడుగుతూ ఉంటే గబాలున లేచి, అయ్యో ఇదంతా నేను చదువుతున్న బుక్లోని కథను చదివి ఊహించుకున్నానా, నా పిచ్చిగాని అట్లాంటి ఆడపడుచులు ఉంటారా, ఎక్కడో కొంతమంది తప్ప అనుకుంది. ఆ మాటే కవితతో అంటే ఎక్కడైనా ఉంటారు, కానీ మీ ఇంట్లో మాత్రం కాదు అని నవ్వుతోంది. ఇద్దరు దొడ్లో చాప వేసుకొని కూర్చున్నారు. శాంతి కవిత దాదాపు ఒకే వయసు వారు, చాలా స్నేహంగా ఉంటారు. శాంతి అన్ని విషయాలు చెప్పింది. ఇదెక్కడి న్యాయమే, నీకు మాత్రం పండుగకు మీ ఇంటికి వెళ్ళాలని ఉండదా? మొన్న మీ అన్నయ్య వచ్చినప్పుడు నిర్మోహమాటంగా శాంతిని ఎలా పంపుదాం, నా కూతురు పండుగకు వస్తుంది, వీలు కాదు అనేసింది. మీ కాత్యాయని వాళ్ళ ఆడపడుచు వస్తుందని తెలిసి కూతురు మా ఇంటికి రావాల్సిందే అని పట్టుబడుతుంది. ఎట్లాంటి మనిషి ఈవిడ, మీ ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా ఖరీదైన చీరను పెట్టమంటుంది. పోనీ తన పంట డబ్బు మీకు ఎప్పుడైనా ఇచ్చిందా అని ఆవేశంగా అంటుంది కవిత. పోనీలేవే, ఏం చేస్తాం, నీవు పనిచేసే స్కూల్లో నాకు ఏదైనా టీచర్ పోస్ట్ ఇప్పించవే అని అడిగిన శాంతికి, మరి మీ అత్తగారికి నువ్వు బయటికి వెళితే పనులు ఎవరు చేస్తారు అని దీర్ఘం తీసింది. అన్ని పనులు చేసుకొని స్కూల్కి వస్తాను అంది శాంతి. జాలిగా చూసింది కవిత. ఇంతలో శాంతి కాఫీ ఇస్తావా, ఎవరు వచ్చింది, కవితతో మాట్లాడుతున్నావా అని నిద్ర లేచిన వర్ధనమ్మ దొడ్లోకొచ్చింది. కాఫీ తాగుదువు ఉండు అంటున్నా వినకుండా కవిత వెళ్ళిపోయింది. అన్నట్టుగానే కాత్యాయని పండుగకు రెండు రోజుల ముందే వచ్చింది. ఏమిటే అల్లుడు రాలేదు, సరే నీ కొడుకు ప్రణీత్ను తీసుకురాలేదు అని వర్ధనమ్మ నిష్ఠూరంగా అంటుంది.
వాడు రానన్నాడమ్మా పండుగకు. మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ అబ్బాయి ప్రదీప్ తెలుసుగా, వాడితో ఆడుకోవాలని ఇక్కడికి రాలేదు. ఈసారి తీసుకొస్తాలే. నేను కూడా పండుగ అయిన వెంటనే వెళ్ళాలమ్మా. మా ఇంట్లో వాళ్ళంతా ఉన్నప్పుడు నేను వెళ్ళకపోతే బాగుండదు. నువ్వు మరీ మరీ పిలిచావని వచ్చాను. అదేం చోద్యమే, పట్టుమని వారమైనా ఉండకుండా వెళ్తావా? నీకు రాను రాను చాదస్తం ఎక్కువైందమ్మా. మా అత్తగారు మంచిది కాబట్టి ఈ మాత్రమైనా పంపుతూ ఉంది. నీలాంటిదైతే అస్సలు పంపేది కాదు అన్న కూతురు మాటలకు అనవే అను, నీకు అత్త మంచిది, ఈ అమ్మే చెడ్డది. నీ మీద ప్రేమతో పిలుస్తున్నాం కానీ మీ వాళ్ళ మీద కోపంతో కాదు కదా అంటూ కన్నీ కన్నీళ్లు పెట్టుకుంది వర్ధనమ్మ. అయ్యో అమ్మ, ఇప్పుడేమన్నానని నిన్ను ఆట పట్టిద్దామని అన్నాను. మా అమ్మ మనసు చాలా మంచిది అని నాకు తెలుసు అంటూ తల్లిని సముదాయిస్తోంది కాత్యాయని. ఆ రోజు మధ్యాహ్నం శాంతి ఆడపడుచును తీసుకొని షాపింగ్కు వెళ్ళింది. నాలుగు వేల ఐదు వందలకు గంధం కలర్ చీర సెలెక్ట్ చేసింది కాత్యాయని. అదే కొన్నారు. మరుసటి రోజు ఇద్దరు కలిసి కొన్ని పిండి వంటలు, బూందీ లడ్డూలు, జంతికలు కూడా చేశారు. మధ్య మధ్యలో వర్ధనమ్మ కూడా ఒక చెయ్యి వేసింది. తెల్లారే లేచి అందరూ తలార స్నానాలు చేసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పండుగ వంట మొదలు పెట్టారు. పూజ చేసి నైవేద్యాలు పెట్టారు. కొత్త చీరకు పసుపు రాసి దేవుడి ముందు పెట్టి దేవుడికి హారతి ఇచ్చారు. ఆడపడుచుకు బొట్టు పెట్టి కొత్త చీరను ఆమె ఒడిలో ఉంచింది శాంతి. ఆ సాయంత్రం ఆ చీర కట్టుకుంది కాత్యాయని. శాంతి వాళ్ళ అమ్మ వాళ్ళు ఆరు నెలల క్రితం పెట్టిన వాయిల్ చీర కట్టుకుంది. వర్ధనమ్మను అమ్మ నువ్వు ఏదైనా కొత్త చీర కట్టుకో అంటే నాకెందుకు ముసలిదాన్ని, నన్నిలా ఉండని అంది. బలవంత పెడితే ఏదో ఉన్న చీరలలో మంచి చీర కట్టుకుంది. మరుసటి రోజే ఆడపడుచు ఊరు ప్రయాణం. ఆ రాత్రి తల్లి కూతుర్లు ఏవో మాట్లాడుకుంటూ ఉంటే ఎంత వద్దనుకున్నా శాంతి చెవిన పడ్డాయి. అత్తగారు పంట డబ్బులు కూతురికి ఇస్తున్నట్టు ఉంది. ఇదేంటమ్మా ప్రతిసారి ఈ డబ్బు మొత్తం నాకే ఇస్తావు, తమ్ముడు మరదలు ఏమనుకుంటారు చెప్పు. పైగా తమ్ముడు కొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు, వాడికి కూడా కొంత ఇస్తే బాగుంటుంది కదా అంటుంది కూతురు. పర్వాలేదులేవే, వాడికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందట, వాడు సంపాదించుకోగలడులే. శాంతి కూడా టీచర్ పని చేస్తుందటలే. మాకు నువ్వు ఒక్కగానొక్క ఆడపిల్లవి, నీకు ఇవ్వకుండా ఎలా అంటుంది వర్ధనమ్మ. కొంచెం బాధగా నిట్టూర్చి లోపలికి వెళ్ళిపోయింది శాంతి. అలా ఓ ఐదేళ్లు గడిచిపోయాయి. ఈ ఐదేళ్లలో వేణుకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. వాళ్లకు ఒక బాబు కూడా కలిగాడు. వాడికి ఇప్పుడు మూడేళ్ళు. వాడికి ప్రతీక్ అని పేరు పెట్టుకున్నారు. వర్ధనమ్మకు వాడితోనే లోకం, ఒక్క క్షణం కూడా వదిలిపెట్టదు. శాంతికి కూడా మంచి స్కూల్లో కొంచెం పెద్ద జీతానికి టీచర్గా ఉద్యోగం దొరికింది. మంచి పేరు తెచ్చుకుంది. తను స్కూల్కు వెళ్తే అత్తయ్యకు బాబును చూసుకోవడం కష్టమని ఒక అమ్మాయిని పనిలో పెట్టుకున్నారు. ఆ అమ్మాయికి ప్రతీక్ బాగా మాలిమి అయ్యాడు. ఇప్పుడు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కున్నారు. ఒకరోజు పొద్దున్నే కాత్యాయని వాళ్ళు హఠాత్తుగా ఊడిపడ్డారు. అదేమిటే చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేశారు, ముందు తెలిస్తే వేణు స్టేషన్కు వచ్చేవాడుగా అన్న వర్ధనమ్మతో అమ్మ మాకీ ఊరేమన్నా కొత్తనా అంటూ లోపలికి వచ్చారు కాత్యాయని దంపతులు.
టిఫిన్ కాఫీలు అయ్యాక అసలు విషయం చెప్పారు. అల్లుడి ఫ్రెండ్ ఎవరో ఈ ఊరిలో ఏవో ఫ్లాట్స్ కట్టాడట. ఇంకా రెండు మిగిలిపోయాయి. మీకా కొంచెం తక్కువకు ఇస్తామని అన్నారట. ఆ ఇల్లు చూడటానికి వచ్చారు. మరుసటి రోజు అందరూ ఫ్లాట్స్ చూడడానికి వెళ్ళారు. ఎంతో అధునాతనంగా, అందంగా, విశాలంగా ఉన్నాయి ఆ ఇల్లు. వేణు వాళ్ళను కూడా ఒకటి తీసుకోమని అడిగారు. అబ్బే, ఇప్పుడిప్పుడే కొంత ఆర్థికమైన ఇబ్బందులు తొలగిపోయాయి. ఇల్లంటే మాటలా, ఇప్పుడు కొనలేమండి అన్నాడు వేణు. వచ్చే నెలలోనే ఇంటి గృహప్రవేశం పెట్టుకున్నారు కాత్యాయని వాళ్ళు. ఆ రోజు తెల్లవారుజామునే అందరూ తయారయి ఫంక్షన్కు వెళ్ళారు. పురోహితుడు తొందర పెడుతున్నారు, వచ్చి పీటల మీద కూర్చోండి, పూజ ప్రారంభించాలి అంటూ. కాత్యాయని హఠాత్తుగా వేణును శాంతిని లాక్కు వెళ్ళి పీటల మీద కూర్చోబెట్టింది. నిర్ఘాంతపోయి చూస్తున్న వీళ్లతో, ఈ ఇల్లు మీకోసమే, ఇక డబ్బంటారా, అమ్మ ప్రతిసారి ఇచ్చిన పంట డబ్బుతో కొన్నాము. కొంత తక్కువ పడితే అమ్మ ఒక ఎకరం పొలం అమ్మేసింది. ఇదంతా అమ్మ ప్లానే. అప్పుడే డబ్బులు ఇస్తే ఖర్చు అయిపోతాయని మీరు ఎంత ఇబ్బంది పడినా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మిగిలిన పదెకరాలు మనవళ్ళిద్దరి పేరా పెట్టింది కాత్యాయని చెప్తూ ఉంది. వేణు, శాంతి కళ్ళ నిండా నీళ్లతో వర్ధనమ్మ కాళ్ళు మొక్కారు. తర్వాత కాత్యాయని దంపతులకు మొక్కుతూ, అత్తయ్య వదిన మీరెంత మంచివాళ్ళు అంటూ ఉంటే శాంతి కంఠం రుద్ధమైంది. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే కథ పైన అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. అలాగే ఒక్క లైక్ చేయండి. Thank you.